ఒంటుకు దాపల బిందుంట్లంటించిన కొలది లెక్క అధికంబగును. ఆ ఒంటుకు వలపల బింద్వొకటంటించిన లెక్క ఉల్లెక్కవుగాదనోయి. ఒంటుండి లేందవుగాదనోయి. తంటాదీరును చూడు దాని వలనే ఎరుక కంటే బయలును కంటే బయలును తాను గలిగుండి తన కుల్లెకవుగాదనోయి. ఒంటుండి లేందవుగాదనోయి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకుని శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో ఎరుక ఎరుకను విడిపించుట అనే ప్రకరణంలో మనం ఐదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో కళ మేల్కను చూసినట్లయితే లేనిదవుతున్నదని, తద్విధానంగానే బయలులో ఈ లేనెరుక ఎప్పుడైతే బయలును ఉండజూచినదో ఇక ఈ ఎరుక ఉండదు. ఎరుక లేనప్పుడు ఇక నువ్వు నీవు బోధ కావాలని నన్ను అడిగేటువంటి ప్రసక్తే లేదు. ఎందుకని అక్కడ నీవే లేవు. ఎప్పుడూ నిన్ను అంటకున్నటువంటి, అంటే ఎరుక లేనటువంటి పరిపూర్ణమును నీవు ఉండ చూసినప్పుడు అని తెలియజేసి ఈ కందార్థంలో మనకు ఒక చక్కని దృఢత్వాన్ని అందజేస్తున్నారు గురుదేవులు. ఎలా అంటే, నాయన శిష్య, ఒంటుకు దాపల బింద్వంట్లంటించిన కొలది లెక్క అధికం బగు, నా ఒంటుకు వలపల బింద్వొకటంటించిన లెక్క ఉళ్ళక్యవుగదనోయి, ఒంటుండి లేందవు గదనోయి. ఉండి కూడా లేనిది అవుతుంది శిష్య ఈ ఎరుక. పరిపూర్ణమును దర్శించిన పిమ్మట ఈ ఎరుక లేని ఎరుక అయి ఉన్నది. ఉంటుంది, దేహ పతనం అయ్యేంత వరకు ఉంటుంది. కానీ ఎరిగి తాను లేననేటువంటి నిశ్చయంతో అశరీర తత్వంతో కర్తృత్వరహిత కర్మాచరణతో ఉంటుంది శిష్య. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఒంటుకు దాపల అంటే, ఒంటు అంటే ఒకటి అనబడేటువంటి అంకె, మొట్టమొదటి అంకె.
దాపల అంటే ఎడమ భాగం. ఎలా ఎడమ భాగం అంటే, శిష్య నాకు ఎడమ భాగం కాదు, నీవు ఎదురుగా ఉన్నావు కదా, నీకు ఎడమ భాగం అవుతుంది అది. దానికి ఆ ఒకటికి ఎడమ భాగంలో బిందువు ఒంట్లంటించిన, అంటే ఆ ఒకటికి పక్కన సున్నా పెట్టినట్లయితే అంట్లించిన కొలది లెక్క అధికం బగు. అంటే అట పెడుతూ ఉండే కొంది ఏమవుతుంది, లెక్క పెరుగుతూ ఉంటుంది. ఒకటికి పక్కన సున్నా పెడితే పది, ఇంకొక సున్నా వంద, ఇంకొక సున్నా వెయ్యి, ఇంకొక సున్నా పదివేలు, ఇంకొక సున్నా లక్ష, ఇలా పెరుగుతూ పోతుంది. ఇక దానికి అంతం ఉండదు. అదే ఒంటుకు వలపల అంటే కుడివైపు, అలాగాన ఒకటికి ఈ వైపు అంటే కుడివైపు, నీకు కుడివైపు సున్నా పెట్టినట్లయితే, ఒకటి అంటించినట్లయితే ఏమవుతుంది, లెక్క ఉళ్ళక్కవుతుంది, అంటే లేనిదవుతుంది. అప్పుడు ఒకటి ఉంటుంది కానీ ఉన్నా లేనట్లే అని తెలియజేస్తున్నారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. అంటే ఒకటికి ఎడమ వైపు సున్నా పెడితే లెక్క అధికమవుతుంది, కుడివైపు సున్నా పెడితే ఒకటి ఉండి కూడా విలువ లేనిదవుతుంది అని. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఎడమవైపు అనబడేటువంటిది సున్నా అనబడేటువంటిది జగత్. ఆ శూన్యం నుంచే సమస్తము పెరిగిపోతూ వస్తున్నాయి, సమస్త బ్రహ్మాండములన్నీ కూడా. కుడివైపున అది ఏమీ లేనటువంటిది. అక్కడ ఈ ఎడమ వైపున పెట్టినటువంటి సున్నా ఎప్పుడైతే కుడివైపున పెట్టాము, కుడివైపున పెట్టడం అంటే పరిపూర్ణాన్ని దర్శించటమే. ఎడమ వైపున సున్నా ఉన్నంత కాలము ఎరుకే లేనెరుకతో మనం ఆ అవిద్య అవిద్య అనబడేటువంటి ఈ క్షేత్ర క్షేత్రజ్ఞులలోనే జనన మరణ భ్రాంతి చక్రంలో చిక్కుకుని ఉంటాం. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, కుడివైపు మామూలుగా పెద్దలు చెప్పేటువంటి విషయం ఆనంద, విజ్ఞాన, మన, ప్రాణ, వాక్కులు అనే ఐదు కళలు ఉంటాయి కుడివైపు, ఎడమవైపు కాదు. అయితే మనహ అని చెప్పేటువంటి ఎరుక యొక్క కళలివి. ఈ మనస్సు ఏదైతే ఉన్నదో, ఈ మాయ ఏదైతే ఉన్నదో, ఎడమవైపు ఉండబడేటువంటి ప్రాణవాక్కులతో కలిసినట్లయితే జగత్తవుతూ ఉన్నది. ఇక్కడ మనం ఎరుకోత్పత్తి లక్షణంలో చెప్పుకున్నాం చివరి కందార్థంలో, ఈ మనస్సు ప్రాణముల కలయికే ఎరుక అని. ఇది ఎప్పుడైతే ఎడమవైపున ఉన్న ప్రాణవాక్కులతో కలిసినదో, ఏది ఈ ఎరుక అనబడేటువంటిది, అదేమవుతుంది? జగత్తు అయి కూర్చుంటుంది. అదే జగత్తు. అదే కుడివైపున ఈ విజ్ఞాన ఆనందములనబడేటువంటి వాటితో కూడినట్లయితే విచారణ ద్వారా నిజగురు గోప్యమైనటువంటి విధానం ద్వారా గురుని యొక్క ఆచరణను ఆచరించుట ద్వారా ఆ మనస్సు ఉండి కూడా లేనిదవుతుంది. ఈ ఒకటి అనబడేటువంటిది మనస్సుగా తీసుకున్నట్లయితే ఇది ఎడమ వైపుకు అంటే ప్రాణవాక్కులతో ఇది సంగమం చెందినట్లయితే జగత్, లేక విజ్ఞానము ఆనందముతో సంగమం చెందినట్లయితే ఆ విచారణ ద్వారా గురుదేవుని దయతో ఈ ఒకటి ఉండి కూడా లేనిదవుతున్నది. తర్వాత ఏమంటున్నారు? తంటాదీరును చూడు దాని వలనే ఎరుక కంటే బయలును తాను కలిగుండి తన కుళ్ళక్యవు గదనోయి. తాను ఉండి కూడా, ఎలా కలిగి ఉండి కూడా తనకు ఏమైనది? ఒళ్ళక్కి లేనిదవుతున్నది, ఉంటుండి లేనిదవు గదనోయి. ఇక్కడ ఏంటంటే దాని వలనే అంటే అటు వలనే, ఆ ఒకటి వలనే ఎరుక బయలును దర్శించినట్లయితే, ఉండ చూసినట్లయితే తాను ఉండి కూడా ఏమై ఉన్నది? లేనిదే అయ్యున్నది. అంటే అక్కడ తనలో సమస్తాన్ని కూడా కోల్పోయి ఉన్నది. ఈ గుర్తిరిగే జ్ఞాత ఏదైతే ఉన్నదో ఆ మూలము లేని గుర్తు ఇంకక్కడ లేదు. ఇక్కడ తంటాదీరును చూడు దాని వలనే ఎరుక కంటే బయలును, అంటే దాని వలనే ఎరుక బయలును కంటే తాను కలిగుండి తనకు ఒళ్ళక్కి అవుతున్నదని మనకు ఎనభై ఎనిమిదవ కందార్థం ద్వారా చక్కగా తెలియజేశారు. జై గురుదేవా.